దీనికి సంబంధించి మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. చనిపోయిన తన కుమారుడిపై మంత్రి జూపల్లి చేసిన ఆరోపణలను తీవ్రంగా తప్పుపడుతున్నారు శేఖర్ రెడ్డి. మంత్రిగా ఉండి ఇలాంటి ఆరోపణలు చేయొచ్చా అని ప్రశ్నించారు. నా కుమారుడిపై ఆరోపణల్ని జూపల్లి రుజువు చేయాలని, ఆరోపణలు నిరూపిస్తే తనకున్న ముప్పై ఎకరాలు మంత్రికి రాసిస్తానని సవాలు విసిరారు శ్రీధర్ రెడ్డి తండ్రి శేఖర్ రెడ్డి. ఒకవేళ రుజువు చేయలేకపోతే జూపల్లి తన మంత్రి పదవికి రాజీనామా చేయాలంటూ డిమాండ్ చేశారు.
ఏడు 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 ఏడు.